అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను చేసే స్పెషల్ రెండు మూడు వంకాయలు, రెండు మూడు ఆలుగడ్డలు అయితే ఉన్నాయి. అవి మిగిలినాయి అన్నమాట. కర్రీలు చేయంగా మిగులుతుంటాయి కదా, కొద్దిగా ఎక్కువ వండుకోకుండా సరిపడా వండినప్పుడు కొన్ని కూరగాయలు అనేది మిగులుతుంటాయి. అప్పుడు ఇలా ఏదో అవి ఒకటి ఇది ఒకటి వేసి కర్రీ అయితే చేస్తున్నాను. రెండు మూడు వంకాయలు, రెండు మూడు ఆలుగడ్డలు శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటాలు కూడా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు అయితే పెడుతున్నాను. పోపులో కొద్దిగా శనగపప్పు, పోపు దినుసులు, సరిపడా ఆయిల్ వేసి పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా బాగా వేయించుకున్న తర్వాత, ఎందుకంటే వంకాయ ఆలుగడ్డ కర్రీ అంటేనే భలే టేస్టీగా ఉంటుంది. దానికి కొద్దిగా మసాలా దినుసులు అనేది రెండు లవంగాలు, ఒక కొద్దిగా దా దాల్చిన చెక్క, కొద్దిగా సాజీరా వేస్తే కమ్మగా మసాలా రుచి వస్తుంది. రెండు మూడు టమాటాలు తుంచేస్తున్నా, రెండు మూడు పచ్చిమిర్చి తుంచేసాను. టమాటా అన్నాను, పచ్చిమిర్చి వేసాను, కొద్దిగా కరివేపాకు వేసాను. బాగా వేగిన తర్వాత మనం ఇంకా ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా వేయించుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చిగా దంచి వేసినా కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా ఇలా ఈ ఈ మెథడ్ అయితే చేయండి ఒకసారి. మనం వెల్లుల్లి రెబ్బలు అలా కచ్చా పచ్చగా దంచి వేసినా మంచి రుచి వస్తుంది. ఇప్పుడు కొద్దిగా సేపు మూత పెట్టి తీసిన తర్వాత బాగా మగ్గుతుంది కూడా, మంచి కమ్మటి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు వంకాయ ఆలుగడ్డ రెండు వేసేసి బాగా మగ్గబెట్టుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం కొద్దిసేపు బాగా కలిపి ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ కర్రీకి మామూలే కదండి. ఏదైనా స్పెషల్ మసాలా తగులుతున్నప్పుడే మనము ఇది వేస్తున్నాము అని చెప్పడంలో విశేషం ఉంటుంది. ఉప్పు, కారం, పసుపు మామూలుగానే వేస్తాము, ఏ కర్రీకైనా తప్పదు అది. అది వేస్తేనే రుచి ఉంటుంది. ఇంకా ఉప్పు అయితే ఇంకా అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటుంది కదా, అట్లా ఉప్పు లేకపోతే అసలే టేస్ట్ ఉండదు. ఇప్పుడు సిమ్లో పెట్టి కొద్దిగా సన్న మంట మీద అయితేనే ఆలు అనేది బాగా తొ మగ్గుతుంది అన్నమాట. ఇప్పుడు పసుపు, మనము కొద్దిగా సాల్ట్, మనం కొద్దిగానే కర్రీ చేస్తున్నాం కాబట్టి సరిపడా వేసుకోవాలి. ఉప్పు, కారము, పసుపు సరిపడా వేసి బాగా కలిపి అలా మగ్గించుకుంటే కర్రీ అనేది సూపర్గా రెడీ అవుతుంది. ఇప్పుడు చపాతీ కోసము అర్జెంటుగా అయితే చేస్తున్నాను. ఇంకా కారం వేయలేదండి, ఇంకా పసుపు ఉప్పు మాత్రమే వేసాను. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారము టమాటాలు వేసి ఇంకా బాగా మగ్గిస్తే కర్రీ అనేది గ్రేవీ గ్రేవీగా సూపర్గా వస్తుంది. దానికి తోడు కొద్దిగా గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూను, ఎక్కువ అను అనుకోకుండా కొద్దిగా టేస్టీ కోసము కొద్దిగా గరం మసాలా వేసాను. కొద్దిగా ఇది ఏమంటారు కసూరి మెంతి కొంచెం, ఒక గోలికాయ అంత కసూరి మెంతి, కాస్తంత ధనియాల పౌడరు, ఇంకా ఇవన్నీ వేసాం కావా కదా. ఇప్పుడైతే ఇంకా బాగా మనకు కారానికి సరిపడు, స్పైసీకి సరిపడు కారం అయితే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఇంకా అయిపోయిందండి కర్రీ, సూపర్గా తయారవుతుంది. ఇప్పుడు కలిపి కొంచెం సేపు సిమ్లో మంట పెట్టేసి కొంచెం గ్రేవీ కోసం వాటర్ వేసుకోవాలి. అది ఈ మూత పైన, అంటే ఈ మూతపై మనం కవర్ పెడతాం కదా, కవర్ పైన వాటర్ పోస్తే తొందరగా వేడెక్కుతాయి. మనం చల్ల చల్లటి నీళ్ళు కర్రీలో పోసినప్పుడు ఏమవుతుందంటే తొందరగా వేడి కాదు కాబట్టి ఇలా కర్రీ ఉడుకుతుంది, తర్వాత వాటర్ కూడా వేడవుతాయి. ఈ వాటర్ ఇప్పుడు వేసేస్తే గ్రేవీ చాలా చిక్కగా వస్తుందండి. దీనివల్ల ఏమవుతుందంటే గ్రేవీ అనేది గ్రేవీ గ్రేవీగా కర్రీ అనేది సూపర్గా వస్తుంది. మన జొన్న రొట్టె కానీ చపాతీ కానీ పూరి కానీ భలే భలే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను. వేడి నీళ్ళు వేసాను కదా, ఆ వేడి నీళ్ళకు ఆ కర్రీ తొందరగా మగ్గి కర్రీ అనేది గ్రేవీగా బాగా వస్తుంది. జ్యూసీ జ్యూసీగా గ్రేవీగా సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఇంక వంకాయ టమాటా ఆలు కర్రీ అనుకోండి, మూడు కలిపాను కదా. ఇలా చూడండి, ఇంకొంచెంసేపు ఉడికిందంటే కర్రీ సూపర్గా రెడీ అవుతుంది. మనం ఎంత టేస్టీగా చేసుకుంటే అంత అర్జెంటుగా చేసుకున్న రుచిగా ఉండాలి. అది అసలైన చేతివాటం. చేతివాటం అంటారు చూడు, ఒక్కొక్క చేతివాటానికి కర్రీ అనేది ఉప్పు కారం వేసినా కూడా అంత రుచిగా వస్తుంది. అట్లా తయారు కావాలి, అట్లా చేసుకొని తినాలంటే కొద్దిగా మనకు మైండ్ అనేది బాగా పనిచేయాలి. ఇప్పుడు నేను అప్పుడప్పుడు పూజ కోసము దేవుడి దగ్గర కానీ గుడి దగ్గర కానీ కొబ్బరికాయలు కొట్టినప్పుడు వెంటనే తీసుకొచ్చి దానితో టెంకంతా తీసేసి ఇలా సన్నగా తరిగి బాగా ఎండకు నా ఎండకు ఎండబెట్టి గలగల అయ్యేంత వరకు ఉంచి మిక్సీ పట్టి పెట్టుకుంటాను. ఇది ఎందుకంటే అప్పుడప్పుడు కర్రీల్లో ఏదైనా మనము కొబ్బరి పొడి వేయాలి అనే కర్రీలకు తొందరగా పనిచేస్తుంది. మనం అప్పటికప్పుడు తయారు చేసుకోకుండా ఇలా ఒకసారి పట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఒక బాటిల్లో కానీ ఒక కవర్లో కానీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి, బయట పెట్టొద్దు. బయట పెడితే ముక్క వాసన వస్తుంది. ఫ్రిడ్జ్లో అయితే మనకు నెల రోజులైనా కూడా తాజాగా ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఏదైనా కర్రీ చేసుకోవాలన్నా, కొబ్బరి పొడి చేసుకోవాలన్నా, ఏదైనా మసాలా కర్రీల్లో కానీ అప్పటికప్పుడు వేసుకొని మిక్సీ పట్టుకో మనం ఆ పొడి మిక్సీ పట్టినప్పుడు ఇది కాస్త మనం వేసే అంత వేసి అప్పుడప్పుడు వాడుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. రుచి కూడా చూశాను, అన్నీ సరిపోయాయి. ఇప్పుడు తినడానికి రెడీ. ఇంకా మేము ఇద్దరమే ఉంటాం కానీ మన అమ్మ మనవరాలు స్కూల్కి వెళ్ళింది, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మార్నింగ్ పూజా పునస్కారం అన్నీ అయిపోయినాయి. అయి అయిపోయిన తర్వాత టిఫిన్ కోసము ఈ కర్రీ అయితే చేశాను. చపాతీలో మా ఆయన గారు తినేస్తున్నారు. నేను కూడా రాత్రి అన్నం ఉంటే అండి పొద్దున కొద్దిగా నిమ్మకాయ పిండుకొని పులిహోర చేసుకున్నాను. ఆ పులిహోరలో నేను ఈ ఆలు కర్రీ పెట్టుకొని నేను తింటాను. చాలా బాగుంటుంది ఆలు కర్రీ పులిహోరలో కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఆయన టిఫిన్ అయిపోతుంది, అక్కడ ట్యాబ్లెట్ వేసుకోవాలి, షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటాడు కదా, అందుకని ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఆయనకు టిఫిన్ పెట్టేసేయాలి. ఇంకా నేను కూడా నా పని కూడా పూజ అన్నీ అయిపోయాయి కాబట్టి నేను కూడా ఆ మిగిలిన అన్నంలో ఆలు కర్రీ వేసుకొని తినేస్తున్నాను. మనం ఎంత చేసుకున్నది ఎంత చేసింది మన పొట్ట తిప్పల కోసమే కదండి. మనం కొద్దిగా ఆ పొట్టకు ఏదన్నా కొద్దిగా ఆహారం పంపించిన తర్వాత మనం ఏ పనైనా చేసుకోగలం. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత అలాగే ఉంటుంది ఎవరికైనా కూడా. ఓపిక ఉన్నవాళ్ళు, వయసులో ఉన్నవాళ్ళు కొద్దిగా తట్టుకోగలుగుతారు. హలో అందరికీ, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. నమస్తే.